చాంపియన్స్ ట్రోఫీ అయిపోయింది, కానీ కొందరు మాత్రం గుర్తింపు రాని యోధులుగా మిగిలిపోయారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమాత్రం తక్కువైనా మన వాళ్ళు చాంపియన్స్ ట్రోఫీ గెలవడం చాలా కష్టమయ్యేది. టీంకి ఎంతో కాంట్రిబ్యూట్ చేసిన వీళ్ళ పేర్లు మాత్రం చాలా తక్కువ వినిపిస్తున్నాయి. కేవలం క్రికెట్ పైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, క్రికెట్ని బాగా అనుసరించే వాళ్ళు మాత్రమే వీళ్ళ గురించి మాట్లాడుతున్నారు. బయట సమాజంలో ఇంకెక్కడ వీళ్ళకి దక్కాల్సిన గుర్తింపు అయితే దొరకట్లేదు. నాకు మాత్రం ఒక్కటే అనిపించింది, వీళ్ళ కోసం కాకపోతే ఇంకెవ్వరి కోసం వీడియో చేయాలి అని. ఎవరు మర్చిపోయినా మర్చిపోకపోయినా మనమందరం ఈ పేర్లు మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాంపియన్స్ ట్రోఫీ మన ఇండియా గెలవడానికి వీళ్ళు కూడా ముఖ్య కారకులు. ఆ యోధులు ఎవరు, వాళ్ళ గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెంబర్ వన్ axar patel. అందరికంటే చాలా చాలా అండర్ రేటెడ్ ప్లేయర్. ఇతడు ఎంత బాగా ఆడినా మీరు ఏ న్యూస్ పేపర్లోనూ ఏ హెడ్లైన్స్లోనూ ఇతడి పేరు మాత్రం గమనించుండరు. అయినా ఇదేం కొత్త విషయం కాదులే. రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచినప్పుడు కూడా axar patel ఎంత క్రూషియల్ నాకు ఆడాడో మనందరికీ తెలిసిందే. axar పటేల్ని అప్పుడెలా పక్కన పెట్టేశారో ఇప్పుడు కూడా అలానే పక్కన పెట్టేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా వీడియోస్ చూసా. మిగతా అందరి ప్లేయర్స్ గురించి వీడియోస్ కనిపిస్తున్నాయి కానీ axar patel గురించి మాత్రం చాలా అంటే చాలా తక్కువ వీడియోస్ చేస్తున్నారు. యాజ్ ఏ స్పిన్నర్గా టాప్ బౌలర్గా బౌలింగ్ చేస్తాడు. యాజ్ ఏ బ్యాట్స్మెన్గా టాప్ బ్యాట్స్మెన్గా బ్యాటింగ్ ఆడతాడు. ఫైనల్లో కూడా ప్రెజర్ సిచ్యువేషన్లో వచ్చి క్రూషియల్ ట్వంటీ నైన్ రన్స్ కొట్టాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో నెంబర్ ఫైవ్లో వచ్చి నూట తొమ్మిది పరుగులు చేశాడు. వచ్చేదే ప్రెజర్ సిచ్యువేషన్లో. ప్రెజర్ మొత్తాన్ని హ్యాండిల్ చేసుకొని స్ట్రైక్ రొటేట్ చేస్తూ అవసరమైనప్పుడు బౌండరీస్ కొడుతూ మ్యాచ్ గెలవడానికి తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. కానీ గుర్తింపు విషయంలో మాత్రం ఎక్కడో చివర నిలబడిపోతాడు. ఒక పర్ఫెక్ట్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఎలా ఆడాలో అలానే ఆడతాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో బౌలింగ్లో కూడా ఫైవ్ వికెట్స్ తీసుకున్నాడు, అది కూడా మంచి ఎకానమీతో. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో axar patel నుంచి బెస్ట్ ఆల్రౌండ్ షో అయితే చూసాం. కానీ ఏం చేద్దాం, ఇవ్వాల్సిన క్రెడిట్ ఇవ్వట్లేదు, దక్కాల్సిన గౌరవం దక్కట్లేదు, ఎవరూ పెద్దగా గుర్తించట్లేదు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలోనే Axar Patel most underrated player అని నేను అనుకుంటున్నా. మీలో ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Number two Ravindra Jadeja. Ravindra Jadeja పేరు చెప్తే మీలో కొంతమంది నన్ను ఇప్పుడు తిట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో రవీంద్ర జడేజావి పేపర్ పైన పెద్దగా స్టాట్స్ లేవు. కానీ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో రవీంద్ర jadeja పర్ఫార్మెన్స్ మాత్రం అన్బిలీవబుల్ అనే చెప్పాలి. రవీంద్ర jadeja కాదు, ప్రెజర్ క్రియేటర్ అని చెప్పాలి. ఫీల్డింగ్ చేసేటప్పుడు తన ఇన్ఫ్లుయెన్స్ అన్బిలీవబుల్గా ఉంటుంది. రవీంద్ర జడేజాది ఈ రికార్డు చూడండి. రవీంద్ర jadeja ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం ముప్పై ఏడు ఓవర్స్ వేస్తే అందులో కేవలం వన్ ఫార్టీ త్రీ రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఎకానమీ చూసినట్లయితే నాలుగు కంటే తక్కువ ఉంది. అపోజిషన్స్ పైన ప్రెజర్ క్రియేట్ చేయడానికి ఇలాంటి బౌలింగ్ కాకపోతే ఇంకెలాంటి బౌలింగ్ కావాలి? ఇలాంటి ప్రెజర్ క్రియేట్ చేయడం వల్లే మిగతా బౌలర్స్ కి వికెట్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే రవీంద్ర jadeja ప్రెజర్ క్రియేట్ చేస్తాడో ఆ ప్రెజర్ని రిలీవ్ చేసుకోవడానికి తర్వాత బౌలింగ్కి వచ్చిన బౌలర్ని అటాక్ చేయడానికి బ్యాట్స్మెన్ చూస్తాడు. అటాక్ చేసినప్పుడు అవుట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే రవీంద్ర jadeja ప్రెజర్ క్రియేట్ చేస్తే మిగతా బౌలర్స్ వికెట్స్ తీసుకున్నారు. అన్ని కేసెస్లో కాదు, but some cases. Ravindra Jadeja immense pressure create చేసి వికెట్ పడడంలో ముఖ్య పాత్ర పోషించాడు. ఈ టోర్నీ మొత్తంలో ఫైవ్ వికెట్స్ అయినా బెస్ట్ ఎకానమీతో బౌలింగ్ చేశాడు. అపోజిషన్స్ ని ప్రెజర్లో పెట్టడంలో సక్సెస్ సాధించాడు. మిగతా బౌలర్స్ కి వికెట్స్ వస్తున్నాయంటే జడ్డు క్రియేట్ చేసే ప్రెజరే దానికి కారణం. ఫైనల్లో ప్రెజర్ సిచ్యువేషన్ లో వచ్చి మ్యాచ్ విన్నింగ్ రన్స్ కూడా కొట్టాడు. టీమ్ కి ఇంత చేసిన jadeja గురించి కూడా ఎవ్వరూ మాట్లాడుకోరు. పెద్ద నాక్స్ ఆడే ప్లేయర్స్ నే కాదు, jadeja లాంటి ప్లేయర్స్ ని కూడా మనమందరం గుర్తించాలి. ఇక next number three Shreyas Iyer. ఇతన్ని shreyas Iyer అనడం కంటే మిస్టర్ కన్సిస్టెంట్ అనడం బెటర్ ఏమో. కన్సిస్టెంట్ గా ప్రతి మ్యాచ్ లో చాలా మంచి బ్యాటింగ్ చేశాడు. ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే మిడిల్ ఆర్డర్ కి ప్రాణం పోసాడనే చెప్పొచ్చు. టాప్ ఆర్డర్ కొలాప్స్ అయ్యాక వస్తాడు కాబట్టి మ్యాచ్ బాధ్యత మొత్తం shreyas Iyer పైనే ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ మొత్తం తానే తీసుకొని ప్రతి మ్యాచ్ లో యాంకర్ రోల్ ప్లే చేశాడు. ఈ చాంపియన్స్ ట్రోఫీలో ఇండియా తరపున top scorer Shreyas Iyer. Five innings లో ఏకంగా రెండు వందల నలభై మూడు పరుగులు చేశాడు. ఆస్ట్రేలియాపై సెమీస్ లో ఫార్టీ ఫైవ్ రన్స్, ఫైనల్స్ లో న్యూజిలాండ్ పై ఫార్టీ ఎయిట్ రన్స్. ఈ రెండు నాక్స్ మన వాళ్ళు మ్యాచెస్ గెలవడానికి చాలా క్రూషియల్ అయ్యాయి. సిచ్యువేషన్స్ కి తగ్గట్టు ఆడి ప్రతి మ్యాచ్ లో యాంకర్ రోల్ ప్లే చేశాడు. టీమ్ కి టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన గుర్తింపు విషయంలో మాత్రం shreyas Iyer కూడా ఎక్కడో వెనకబడ్డాడు. ఇక నెక్స్ట్ ప్లేయర్ kl RAHUL. ఈ చాంపియన్స్ ట్రోఫీకి మాత్రం కేఎల్ రాహులే finisher of Indian cricket team. ఆడింది ఫోర్ ఇన్నింగ్స్, అందులో one forty two runs score చేశాడు. కేవలం ఒకే ఒక్కసారి మాత్రమే అవుట్ అయ్యాడు. చివరి దాకా ఉండి మ్యాచ్ గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషించాడు. కేఎల్ రాహుల్ని చూస్తుంటే ఒకప్పటి ధోనీని తలపించాడనే చెప్పుకోవచ్చు. ధోని ఎలాగైతే చివరి దాకా ఉండి మ్యాచ్ను ఫినిష్ చేస్తాడో kl RAHUL కూడా అదే పనే చేశాడు. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై ఫార్టీ టూ రన్స్, ఫైనల్స్లో థర్టీ త్రీ బాల్స్లో థర్టీ ఫోర్ రన్స్, క్రూషియల్ టైంలో బెస్ట్ నాక్స్ ఆడి ఇండియా గెలవడంలో తనదైన పాత్ర పోషించాడు. అందరూ అవుట్ అయిపోయాక మెయిన్ బ్యాట్స్మెన్స్ ఎవ్వరూ లేని సిచ్యువేషన్స్లో kl RAHUL వచ్చి మ్యాచ్ను చివరిదాకా తీసుకొని వెళ్ళి మ్యాచ్ను ఫినిష్ చేయడం నాకైతే చాలా బాగా నచ్చింది. సేమ్ సిచ్యువేషన్ కేఎల్ రాహుల్కి కూడా దొరకాల్సిన గుర్తింపు అయితే దొరకట్లేదు. He is also one of the underrated player in Champions Trophy. ఇక లాస్ట్ వన్, ఇతడు బ్యాట్స్మెన్ కాదు, అలాగని బౌలరు కాదు, ఇతడు ఒక కోచ్. అవును, నేను చెప్పేది నిజమే, గౌతమ్ గంభీర్. ఫర్ సపోజ్ చాంపియన్స్ ట్రోఫీలో మన ఇండియా కనుక ఓడిపోయి ఉంటే బాగా వినిపించే పేరు గౌతమ్ గంభీర్. ఇప్పుడు గెలిచింది కాబట్టి అతి తక్కువగా వినిపిస్తున్న పేరు గౌతమ్ గంభీర్. అసలు చాంపియన్స్ ట్రోఫీ ముందు వరకు గౌతమ్ గంభీర్ని ఎన్నెన్ని మాటలు అన్నారు. న్యూజిలాండ్ వాళ్ళు వైట్ వాష్ చేశారు, డబ్ల్యూటీసీ ఫైనల్కి వెళ్ళలేదు, ఇంకా ఎన్నో ఎన్నో ఆరోపణలు చేశారు. ఒకవేళ చాంపియన్స్ ట్రోఫీ ఓడిపోతే గౌతమ్ గంభీర్ని యాజ్ ఏ కోచ్గా కూడా తొలగించాలి అని కొంతమంది మహానుభావులు అడ్డమైన కూతలు కూశారు. ఇప్పుడు చాంపియన్స్ ట్రోఫీ గెలిచాక మాత్రం క్రెడిట్ మాత్రం అందరికీ ఇస్తున్నారు. తక్కువగా వినిపిస్తున్న పేరు ఏదైనా ఉంది అంటే కోచ్ గౌతమ్ గంభీర్. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు గౌతమ్ గంభీర్ తీసుకున్న నిర్ణయాలే మన ఇండియా గెలవడానికి రీజన్స్ అయ్యాయి. ఫోర్ స్పిన్నర్స్ కాన్సెప్ట్ కానీ, సెలక్షన్స్ కానీ, ఇంకా ఎన్నో వ్యూహాలు వేసి ఇండియా గెలవడంలో ముఖ్య పాత్ర పోషించాడు మన కోచ్ గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్కి దక్కాల్సిన గౌరవం దక్కకుంటే నిజంగా నాకైతే చాలా బాధగా ఉంది. యాజ్ ఏ కోచ్గా తన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు. సంవత్సరం తిరగకుండానే ఐసీసీ ట్రోఫీ కూడా సాధించి పెట్టాడు. ఇప్పటికైనా ఇవ్వండి సార్, అతడికి ఇవ్వాల్సిన క్రెడిట్ మొత్తం ఇచ్చేయండి. ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడానికి one of the main reason Gautam Gambhir అని గట్టిగా చెప్పండి. Axar Patel, Ravindra Jadeja, Shreyas Iyer, K L Rahul and coach Gautam Gambhir వీళ్ళైతే underrated gems of Champions Trophy అని అయితే చెప్పుకోవచ్చు. వీళ్ళందరిలో నాకు ఇద్దరి విషయంలో మాత్రం చాలా బాధేస్తుంది. ఒకటి అక్షర్ పటేల్, రెండు గౌతమ్ గంభీర్. అక్షర్ పటేల్ ఇప్పుడు మాత్రమే కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించినప్పుడు కూడా మోస్ట్ అండర్ రేటెడ్ జెమ్. ఇప్పుడు నా మాటల్లో వీళ్ళు ఐదు మంది మోస్ట్ అండర్ రేటెడ్ అని మీరు విన్నారు కదా. సరే మరి మీరు నా మాటల్ని ఏకీభవిస్తున్నారా? నేను చెప్పింది నిజమే అనుకుంటే ప్రతి ఒక్కరూ ఎస్ అని కామెంట్ చేయండి. లేదు బ్రో నువ్వు చెప్పింది అబద్ధం, వాళ్ళకి దక్కాల్సిన గౌరవం దక్కుతుంది అని అనుకుంటే నో అని కామెంట్ చేయండి. ఒకవేళ నేను ఎవరినైనా ప్లేయర్స్ని మర్చిపోయి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మీరు ఇప్పటిదాకా నా వీడియో చూసారంటే ఖచ్చితంగా ఏదో ఒక మూల నచ్చే ఉంటుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. ఇంకా ఐపీఎల్ వస్తుంది, ఐపీఎల్ అప్డేట్స్ అండ్ మీకు ఎలాంటి వీడియో కావాలంటే అలాంటి వీడియో నేను చేసి పెడతా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thanks for watching.